ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి జోలి పట్టుకొని వచ్చే సమయం వచ్చింది. 2 రొట్టె ముక్కలు వేయడానికి సిద్ధంగా ఉండు. నీ కోరిక ఒక్క రోజులో తీరుస్తాను అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఎంతో ఆతురతగా ఎదురు చూస్తున్న నీ కోరిక తీర్చే బాధ్యత సాయిది. మన బాధ్యతలని సాయికి అప్పగించినప్పుడు ఎందుకు మనం చింతించాలి? ఈరోజు బాబా ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తారు. జోలె పట్టుకొని వస్తాను అని చెప్తున్నారు. నా కోసం రెండే రెండు రొట్టె ముక్కలు వేస్తే చాలు, నీకేం కావాలంటే అది జరిపించి వెళతాను, నీ కోరిక ఈ రోజే తీరుస్తాను అని బాబాగారు మన కోసం ఈ సందేశం తీసుకొచ్చారు. మరి ఒక్కసారి విని చూద్దాం అసలు బాబా ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈ సందేశం ద్వారా. తల్లి, నీ జీవితంలో నువ్వు కోల్పోయింది తిరిగి ఇచ్చే బాధ్యత నాది. నువ్వు కంగారు పడకు. నా కోరిక తీరట్లేదు అని కూడా నువ్వు బాధపడనక్కర్లేదు. నీ జీవితంలో నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడడానికి ఈరోజు ఈ కష్టం వచ్చింది అనుకో. నేనెప్పుడూ నీతో ఉండలేకపోవచ్చు, కానీ నీ కోసం నేనెప్పుడూ ఉంటాను అన్న భరోసా ఒక్క భగవంతుడి దగ్గర నుండి మాత్రమే లభిస్తుంది. ఇంకెవ్వరు చెప్పినా అది మాట వరసకు మాత్రమే అవుతుంది. అందుకే ఆనందంలో, అవసరంలో, సుఖంలో, దుఃఖంలో భగవంతుడిని విడిచిపెట్టకుండా ప్రార్థించాలి. ఈ గురువు నీ కోసం ఎల్లకాలం శ్రమిస్తూనే ఉంటాడు. నువ్వు నా ప్రియాతి ప్రియమైన బిడ్డవి. నీది అనుకుంటే వదలకు. పట్టుదలతో, ప్రేమతో ఏదైనా సరే సాధించు. వద్దు అనుకుంటే ఇమడకు. చిరునవ్వుతో నొప్పించకుండా తప్పించుకో. అది వస్తువైనా సరే, స్నేహమైనా, బంధమైనా, ఏ లక్ష్యమైనా సరే. తల్లి, నువ్వు ఆనందంలో ఉన్నప్పుడు ఒకలా, బాధలో ఉన్నప్పుడు ఒకలా నటించకు. ఎప్పుడూ ఒకే వ్యక్తిత్వంతో ఉండు. అన్ని సంబంధాల కంటే గొప్పది భగవత్ సంబంధమే. మిగిలిన సంబంధాలు దేహబంధాలు. భగవత్ సంబంధం ఇది నీకు ఆత్మబంధమవుతుంది. తల్లి, మంచైనా చెడు అనేవి ఈ రెండూ కూడా వేరువేరుగా నీకు కనిపిస్తాయి. అవసరం మంచిని, అవకాశం చెడుని ప్రేరేపించేలా చేస్తాయి. తల్లి, ఈరోజు నీ కోసమే ఎంతో దూరం నుండి వచ్చాను. ఈ సాయి కోసం కడుపు నింపుతావని ఆకలితో వచ్చాను. తల్లి, 2 రొట్టె ముక్కలు వేస్తే చాలు. అంటే నీ జీవితం ఏ సమస్యలో ఉందో చెప్పడానికే, నీ కోరిక తీర్చడానికే నేనే స్వయంగా దిగివచ్చాను. నా మాట విను, జాగ్రత్తగా అర్థం చేసుకుని ఎక్కడ తప్పులు చేస్తున్నావో గ్రహించి వాటిని సర్దుకో. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపెట్టాలో అప్పుడే నీ నుండి దూరమవుతుంది. ఇందులో దేనిని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. తల్లి, ఈరోజు ఈ సాయి నీ ముందుకొచ్చి తలుపు తట్టాడు. ఆకలితో వచ్చాడు. ఈ గురువు కోసం నువ్వు ఏం చేశావా అని వాకిట్లో ఎదురు చూస్తున్నాడు. తల్లి, ఒక్కసారి తెరిచి చూడు. ఈ సాయిని చూస్తే నీ బాధంతా పోతుంది. నీ మనసులో ఆవేదనంతా దూరమవుతుంది. నా సాయి వచ్చాడు అని నీ ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. తల్లి, నా మాటలు వింటున్నావా? ఒక్కసారి ఆ కన్నీళ్లను తుడుచుకుని బయటికి రా. ఈ బాబా చెప్పేది విను. బాబా నీ కోసమే ఈ సందేశం తీసుకొచ్చాడు. తల్లి, అనుకున్నది సాధించాలంటే ముందు నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఆ ఆరోగ్యాన్ని నువ్వు ఒక్కసారి పాడు చేసుకుంటే మళ్ళీ ఎన్నో రోజులు పడుతుంది నువ్వు బాగవ్వడానికి. నువ్వు బ్రతికి ఉండేది కేవలం ఈ రోజు మాత్రమే అన్నట్లు నీ కర్తవ్యాన్ని నిర్వహించు. ఫలితాన్ని మాత్రం భగవంతునికి వదిలివేయి. అప్పుడు ప్రపంచంలోని ఏ బాధ నీ దరి చేరదు. కాబట్టి సర్వవ్యాప్తి అయిన భగవంతుడు మానవుల పుణ్య పాప కర్మలలో దేనికి భాగస్వామ్య కాడు. కాబట్టి జ్ఞానాన్ని అజ్ఞానం కప్పి ఉంచడంతో ఈ విషయంలో వారు భ్రమకి లోనవుతూ ఉంటారు. తల్లి, నువ్వు కూడా అంతే, అలాంటి భ్రమలోనే బ్రతుకుతున్నావు. ముందు నీ ఆలోచనలను తగ్గించుకో. ఎప్పుడు ఏ సమయానికి ఏది ఇవ్వాలో భగవంతుడు నిర్ణయిస్తాడు. నీది కేవలం మానసిక దౌర్బల్యం. ఎవరి గురించి నిజంగా బాధపడాలో, ఎవరి గురించి బాధపడనక్కర్లేదో నిర్ణయించుకోలేకపోతున్నావు. వివేకం గల వాళ్ళెవ్వరూ చచ్చిపోయిన వాళ్ళని గురించి కానీ బ్రతికి ఉన్న వాళ్ళ గురించి కానీ బాధపడరు. ఎందుకంటే లోకంలో ప్రతి వాడు వాడి పుణ్యపాపాలను అనుభవిస్తూ ఉంటాడు. ఇతరులు బాధపడినంత మాత్రాన వాడి సుఖదుఖాల్లో ఏ మార్పు రాదు. అది దైవలీల. కనుక నువ్వు ఏదో సాధిద్దామని బాధపడడం తప్పు. ఈరోజు ఏం జరుగుతుందో దానిని ఆచరించు, అనుభవించు. రేపటి రోజు గురించి నువ్వు మరిచిపో. అదృష్టమే రావచ్చు, లేదా బాధైనా కలగవచ్చు, నష్టమైనా జరగవచ్చు, లేదా సంతోషకరమైన రోజులైనా రావచ్చు. ఏది ఎలా రాసి పెట్టాలో భగవంతుడే నిర్ణయిస్తాడు. నువ్వు వాటి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఈరోజు జరుగుతున్నది చూడు. వర్తమానం నీకు అవసరం లేదు. ఇక భవిష్యత్ అంటావా, అది నీ చేతుల్లో లేదు. భగవంతుడు రాసినట్టు జరుగుతుంది. తాత్కాలికంగా ఏది జరుగుతుందో అదే నిజం. తల్లి, నువ్వు పాలల్లో పంచదార వేసినా, పంచదారలో పాలు వేసినా కరిగేది మాత్రం పంచదారే. బాధపడుతూ జీవించినా, నువ్వు జీవిస్తూ బాధపడుతున్నా కోల్పోయేది నీ జీవితమే. నువ్వు పంచదార కరిగిపోయిందని కాకుండా పాలు రుచి మారిందని సంతోషపడు. నీ జీవితంలో కూడా బాధపడుతూ ఉండకుండా ఓ మంచి పాఠం నేను నేర్చుకున్నాను అన్నది తెలుసుకుని మసులుకోవడమే మంచిది. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిది, నేడు నీదిగా అయ్యింది, రేపు వేరొకరి సొంతం కావచ్చు. మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం కాబట్టి ఏది నీ చేతుల్లో ఉండదు. ఈరోజు నీతో ఉన్నది రేపు ఉండకపోవచ్చు, రేపు నీతో లేనిది కూడా నీ దగ్గరికి చేరవచ్చు. అంతా ఆ భగవంతుడి లీల. నువ్వు ఉన్నది అనుభవించు, లేని దానికోసం ఆరాటపడవద్దు తల్లి. ఈ ప్రపంచంలోకి వచ్చిన వారు ఏదో ఒకరోజు ఈ ప్రపంచాన్ని వీడి పోవలసిన వారే. ఎవరూ శాశ్వతంగా ఉండిపోరు. కాబట్టి పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంతే సహజమైనది. సత్యమే నిజమైనది, శాశ్వతమైనది. తల్లి, మరి ఈ బాబా కోసం ఏం చేసి పెడతావు? నేను నీ కోసమే ఎంతో దూరం నుండి వచ్చాను. నాకు కావలసిందల్లా ఒక్కటే, శ్రద్ధ, సబూరి. ఈ రెండు నువ్వు సమర్పిస్తే నేను ఆనందపడుతూ వెళ్ళిపోతాను. వాటిని నేను ఒక భిక్ష రూపంలో అందుకుంటాను. నా బిడ్డలు ఎక్కడైతే బాధపడుతూ ఉంటారో ఆ చోటకి నేను పిలవకనే వెళ్ళిపోతాను. నన్ను తలచనిదే తినని వారికి సదా తోడుగా ఉంటాను. తల్లి, ఇతరులను అనుకరిస్తూ బ్రతికే కంటే అపరిపూర్ణంగా అయినా నీ జీవితాన్ని నువ్వు కొనసాగించడం ఎంతో ఉత్తమం. ఈ జగత్తులో మార్పు అనేది సహజం. ఒకరోజు కోటీశ్వరుడు యాచకుడిగా, యాచకుడు కోటీశ్వరుడిగాను మారవచ్చు. ఏదీ శాశ్వతం కాదు. నీ ఇంట్లో ఈరోజు బాబా తినడానికి కూడా నా దగ్గర ఏమీ లేవు, ఒకరికి అన్నం పెట్టే శక్తి కూడా నా దగ్గర లేదు అని నువ్వు బాధపడవద్దు. నన్ను నమ్ముకున్న వారి ఇంట్లో నా బిడ్డలు ఎవరైతే సదా నన్ను స్మరిస్తూ జ్ఞప్తి అందు ఉంచుకుంటారో వారి జీవితంలో ఇలాంటి కష్టం ఎప్పటికీ రాదు. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వనివ్వు, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవనివ్వు తల్లి. నువ్వు మాత్రం నీలాగే బ్రతుకు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్లే, ఏడ్చిన వాళ్లే నీ సహాయం కోసం నీ దగ్గరకు చేరే పరిస్థితి వస్తుంది. బాబా ఎప్పుడూ ఒకటే చెప్తాడు, తల్లి నువ్వు చేతనైనంత ఒకరికి సహాయం అందించు. ఆకలితో వచ్చిన వారికి కాస్త అన్నమైనా పెట్టు. ఆకలిని తీరిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అన్నపూర్ణాదేవి సంతోషిస్తుంది. నీకు నూరేళ్ల భవిష్యత్తులో ఎప్పటికీ ఆ అవస్థలు రాకుండా చేస్తుంది. కష్టాలు పాలు కాకుండా కాపాడుతుంది తల్లి. కాబట్టి నీ ఇంట్లో ఉన్నది లేదు అని చెప్పకు. వచ్చిన వారికి సహాయం చెయ్యి. ఆకలితో ఉన్నవారి కడుపు గుర్తించు. శరీరం నశించిపోతుంది, ఆత్మ శాశ్వతమైనది.
నశ్వరమైన శరీరాన్ని సుఖపెట్టడం కోసం ధర్మాన్ని విడిచి ప్రవర్తించకూడదు. ఆత్మద్రోహానికి పాల్పడకూడదు. ఇది భగవద్గీత చెబుతోంది. నువ్వు అది ఆచరణలో పెట్టాలి. ఎన్ని కష్టాలొచ్చినా ఒక మనిషి ధర్మం వైపు నిలబడి ఎలా జీవించాలో రాముడు చెప్తే, ఏం చేసైనా ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో మన కన్నయ్య చెప్పాడు. నేను మార్చలేని విషయాలను ప్రసన్నంగా ఆమోదించే హుందాతనం ఇవ్వు, మార్చగలిగిన వాటిని మార్చే ధైర్యం ఇవ్వు, ఈ రెండింటినీ తేడా తెలుసుకునే విఘ్నత ఇవ్వు అని భగవంతుని ముందు వేడుకోవాలి. తల్లి, మట్టిలో ఎన్ని క్రిములున్నా దానితో విగ్రహాలు చేసినప్పుడు వాటిని పూజిస్తారు. అప్పుడు మట్టిని చూడరు, మీ ఇష్ట దైవాన్ని మాత్రమే చూస్తారు. అలాగే ప్రతి మనిషిలో మంచిని మాత్రమే చూడాలి, చెడును కాదు. వారిలో ఉన్న చెడుతత్వం అందరిలోనూ ఉంటుంది. ప్రతి మనిషిలోనూ చెడు మంచి రెండూ ఉంటాయి. కానీ నువ్వు చూసే చూపును బట్టే నీకు మనిషి కనపడతాడు. తల్లి, నువ్వు ఎప్పుడో కోల్పోయిన జీవితం తిరిగి నీ దగ్గరకు చేరబోతుంది. కష్టాలు ఏడ్చినా పోవు అంటారు, సుఖాలు నవ్వితే రావు అంటారు. అవే కష్టాలు గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితే నేటి కష్టాలే రేపటి సుఖాలవుతాయి. అతి దుర్మార్గమైన పరిస్థితులు నిన్ను చుట్టుముట్టినప్పుడు కూడా నీలోని దయాగుణాన్ని మాత్రం వదులుకోవద్దు. నువ్వు ఎంతటి దీన స్థితిలో ఉన్నా కూడా నీకు ఒకరికి సహాయం చేసే గుణమే ఉండాలి. కానీ నాకే ఏమీ లేదు, నేను ఇంకెవరికి సహాయం చేయగలను అంటూ డీలా పడకూడదు. నిజాయితీ లేని బంధాలు నీడలాంటివి. మనం సంతోషమనే కాంతిలో ఉన్నప్పుడే మన వెంట అవి ఉంటాయి. కష్టాలనే చీకట్లో ఉన్నప్పుడు మాయమైపోతాయి. కాబట్టి నువ్వు బంధాలను నమ్ముకోవద్దు తల్లి. నీ చుట్టూ ఉన్న వాళ్ళను అంతకంటే నమ్మవద్దు. ఎందుకంటే ఎవరు ఎలాంటి వారో నువ్వు కూడా ఊహించలేనంతగా వారి మనస్తత్వం ఉంటుంది. కాలమే అన్నింటినీ సృష్టిస్తుంది, తనే అన్నింటినీ అంతం చేస్తుంది. కాలం అన్ని జీవరాశులను నాశనం చేస్తుంది, తిరిగి సృష్టికి ప్రాణం పోస్తుంది. ఇది సృష్టి ధర్మం. నీ జీవితంలో నీకెంత కష్టం వచ్చినా, అనుకోని విపత్తులు ఎన్ని సంభవించినా అవన్నీ క్రమక్రమంగా సమసిపోతాయి. తల్లి, నిన్న అస్తమించిన సూర్యుడు ఎక్కడికి పారిపోడు, ఈరోజు మళ్ళీ ఉదయిస్తాడు. అలాగే నువ్వు కష్టాలలో ఉన్నప్పుడు ఎంతటి కష్టం వచ్చినా సరే వాటిని ఎదురించి పోరాడు. నువ్వు డీలా పడిపోయి కోల్పోతే నువ్వు మళ్ళీ పైకి లేచి ఎలా ఎదగాలా అన్న పట్టుదలతో ముందుకు సాగాలి. సూర్యుడిలాగా. సూర్యుని యొక్క జ్ఞానం వెలుతురు మరియు వేడిని ఉత్పత్తి చేయడం మాత్రమే కాదు, దాన్ని ఈ లోకంలోని సమస్త జీవరాశులకు మధ్య సమంగా పంపకం జరిగేలా చూడటం. తల్లి, జ్ఞానాన్ని అందరికీ పంచకపోవడం అహంకారమే అవుతుంది. అహంకారం ఉన్న చోట జ్ఞానం నిలవదు. జీవితం సముద్రపు అల వంటిది. దాని ముందు అందరూ సమానమే. ఎవరైనా తలవంచి తప్పుకోవాల్సిందే. ఎదురు తిరిగిన వారు కాలగర్భంలో కలవవలసిందే. జీవితాన్ని మించిన గ్రంథం ఇంకేదుంటుంది చెప్పు తల్లి. అంతరాత్మను మించిన గురువు లేడు. అనుభవానికి మించిన పాఠం ఇంకేదీ లేదు. సాధనను మించిన తపస్సంటూ ఇంకెక్కడా దొరకదు. తల్లి, నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకొని ఆచరించు. తల్లి, ఈరోజు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను బాబా, ఆ ఉద్యోగం నాకు దక్కితే చాలు అంటున్నావే. మరి ఆ ఉద్యోగం రావాలంటే నువ్వు ఎలా సాధించాలి? ఎలాంటి పట్టుదలతో ముందుకు వెళ్ళాలి? ఒక్కసారి ఆలోచించు. నేను నీకు దారి చూపించగలను, కానీ ఆ దారిలో నడిచే బాధ్యత నీకే ఉంటుంది. నువ్వు నడవగలిగితేనే నీకు అది సాధించే శక్తి దొరుకుతుంది. తల్లి, ఒక్కసారి ప్రయత్నం చెయ్యి. ఆ దారిని చూసి నువ్వు భయపడవద్దు. ప్రయత్నించు, ప్రయత్నించు, అంతేకాని ప్రయత్నంతో ఆగిపోవద్దు. తప్పకుండా నీకు ఆ ఉద్యోగం దొరుకుతుంది. తల్లి, ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరమవుతాయి. అదే కోరికలు కూడా అంతే. నీ మనసులో కోరికలు పుట్టినంత కాలం నువ్వు లేనిపోని సమస్యలను తెచ్చుకోవడమే అవుతుంది. మనం నమ్మిన వ్యక్తి గొప్ప మనసున్నవాడైతే మన స్థానం కూడా గొప్పగా మారుతుంది. తల్లి, దైవాన్ని ఎక్కడెక్కడో నువ్వు వెతకనక్కర్లేదు. దైవమే నీ ముందుకొస్తుంది. నువ్వు ఆచరించే విధానం బట్టి నీ భవిష్యత్తు ఉంటుంది. నువ్వు ఏ విధంగా నడుచుకుంటావో, ధర్మాన్ని, మంచిని ఏ విధంగా అదుపులో ఉంచుకొని ప్రవర్తిస్తూ నువ్వు నడుచుకోగలిగితేనే జీవితం బాగుంటుంది. గుడి చుట్టూ తిరిగితే పుణ్యం వస్తే గొర్రెకు చావెందుకొస్తుంది చెప్పు? మనిషి స్వార్థపరుడు. దేవుడు ఏమీ అడగడు. మనిషే నేను దేవుడికి ఇచ్చాను అని భ్రమలో ఉంటాడంతే. నువ్వు కోరికలు అడిగి నేను ఇది చేస్తాను బాబా, అది చేస్తాను అంటూ అన్ని ఆడంబరాలకు పోయి పూజలు, నోములు, వ్రతాలు, మంత్రాలు అనుకొని జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. భవిష్యత్ అంతా ఇలాంటి వాటితోనే గడుపుతున్నారు. భ్రమలో బ్రతుకుతున్నారు. తల్లి, ఒక్కసారి ఆలోచించు. నీ శ్రమని నువ్వు గుర్తించు. నీ జీవితంలో ఏదైనా సాధించాలి అంటే అది నీ శ్రమతోనే సాధ్యమవుతుంది. అంతేకాని ఎవరో ఏదో చేస్తారని నువ్వు ఆలోచిస్తూ భగవంతుడి మీద భారం వేయకూడదు. ఆ భగవంతుని ఎప్పుడూ ఒకే రకంగా చూడాలి. ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా కాదు. నేను విలువ కట్టలేని క్షణాలు ఏమైనా ఉన్నాయి అంటే అవి నువ్వు నాతో ఉన్న క్షణాలే అని ఎవరితో నువ్వు పలుకుతావు తల్లి? నీ మనసుకి ఎంతో దగ్గరైన వారితో, తల్లి తండ్రితో. అలాంటి వారు ఒక్కసారి దూరమైతే ఎంత బాధని అనుభవిస్తారో నేను ఊహించగలను. అలాంటి క్షణాలు మళ్ళీ మళ్ళీ రానివి తల్లి. ఎవరికైనా ఉపకారం చేయాలంటే ముందుగా తల్లికి చేయాలి. ఎవరికైనా మర్యాద ఇవ్వాలంటే ముందుగా తండ్రికి ఇవ్వాలి. అందరికంటే గొప్పవారు వారే కాబట్టి హృదయపూర్వకంగా ప్రతిరోజు వారికి దండం పెట్టుకోవాలి. ఈ జీవితం ప్రసాదించినందుకు ధన్యోస్మి అనుకోవాలి. తల్లి, బాధని చూసి భయపడకు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి ప్రధాన కారణం. ఆ కోపాన్ని నువ్వు అణుచుకోగలిగితే నిత్యం నువ్వు ధనవంతుడివే. ఈ బాబా అడిగింది ఈరోజు ఇచ్చి చూడమ్మా. తల్లి, జోలె పట్టుకొని వచ్చిన ఈ సాయిని వెనక్కి పంపకు. 2 రొట్టె ముక్కలు వేసినా చాలు, నేను కడుపు నింపుకొని ఆనందంగా వెళ్ళిపోతాను. ఆ క్షణమే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి సందేశం ఇచ్చారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.